Hi friends, welcome back to Shiva Kundana vlogs. ఈరోజు మన వీడియోలో స్వీట్ కార్న్తో crispy sweet corn chat ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని కొంచెం నీళ్లు పోసి సాల్ట్ వేసి నీళ్లు బాగా తెరలనివ్వాలి. నీళ్లు బాగా తెరులుతూ ఉండగా స్వీట్ కార్న్ గింజల్ని ఇందులో వేసుకొని మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. స్వీట్ కార్న్ మెత్తగా ఉడికిన తర్వాత చిల్లుల గంటలో వేసుకొని నీళ్ళన్నీ వంచేసి పూర్తిగా చల్లారనివ్వాలి. స్వీట్ కార్న్ పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో రెండు స్పూన్లు కార్న్ఫ్లోరు, రెండు స్పూన్లు మైదా పిండి, రుచికి సరిపడినంత సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని అన్నీ కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసేలా కలుపుకున్న తర్వాత రెండు స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ అంతా కలుపుకోవాలి. స్వీట్ కార్న్ అంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా కాగనివ్వాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం కలుపుకున్న స్వీట్ కార్న్ని విడివిడిగా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్వీట్ కార్న్ బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. స్వీట్ కార్న్ బాగా క్రిస్పీగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్వీట్ కార్న్ అంతా వేయించుకున్న తర్వాత ఆయిల్ అంతా పక్కకు తీసుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. వేగిన కరివేపాకును తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత కట్ చేసిన ఆనియన్ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మనం వేయించుకున్న కరివేపాకును కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న స్వీట్ కార్న్ ఇందులో వేసుకొని అన్నీ బాగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Crispy sweet corn chaat ready అయింది. తినే ముందు రెండు స్పూన్లు లెమన్ జ్యూస్ యాడ్ చేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.